Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని వినాయక నగర్ సిటీ ఫంక్షన్ హాల్లో బుధవారం రియాసాతి ఉర్దూ టీచర్స్ అసోసియేషన్ ముప్పై ఐదవ వార్షికోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉర్దూ ఉపాధ్యాయులందరూ హాజరై తమ డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
ఇంకా ఉర్దూ భాష రాష్ట్రంలో రెండవ అధికార భాషగా ఉన్నది కనుక ప్రతి హై స్కూల్లో ఒక ఉర్దూ బీఈడి అసిస్టెంట్ని మంజూరు చేయాలి. తర్వాత రాష్ట్రంలో ఉర్దూ అంగన్వాడీ పాఠశాలలు లేవు కాబట్టి ముస్లిం జనాభా ఉన్న ప్రాంతాల్లో ఉర్దూ అంగన్వాడీని కొంచెం ఏర్పాటు చేసి వాటిలో సిబ్బందిని నియమించాలి. అలానే సెకండరీ గ్రేడ్ ఉర్దూ టీచర్లు చాలా సంవత్సరాల నుంచి ప్రమోషన్ లేకుండా పనిచేస్తున్నారు. కొంతమంది ఎస్జిటిగానే రిటైర్ అయ్యారు. అలాంటి వారికి ప్రమోషన్ ఇచ్చి బీఈడి పోస్టులో నియమించాలి. అలానే మరి కాలేజీలు, డైట్ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలో లెక్చరర్ పోస్ట్ చాలా ఖాళీ ఉన్నాయి, వాటిని భర్తీ చేయాలి. అలానే చాలా సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ లెక్చరర్స్గా, గెస్ట్ లెక్చరర్స్గా చాలామంది పనిచేస్తున్నారు. వారిని పర్మనెంట్ చేసి స్కేల్ కూడా ఇచ్చి వారిని మరి కొనసాగించాలని మా RUTA తరఫున డిమాండ్ చేస్తున్నాము. అలానే మా RUTA ఫౌండర్ ప్రెసిడెంట్ జనాబ్ హిదాయతుల్లా గారి సారథ్యంలో ఈ కార్యక్రమం, అలానే మన జనరల్ సెక్రటరీ గారు సయ్యద్ ఇక్బాల్ గారు, తర్వాత డైరీ కమిటీ చైర్మన్ అబ్దుల్ హకీం గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి కడప RUTA టీం మొత్తం ఈ ఫంక్షన్ని జయప్రదం చేయుటకు చాలా కృషి చేశారు. అలానే ప్రభుత్వాన్ని మనం ఇంకో డిమాండ్ ఏంటంటే ఉర్దూ కాంప్లెక్స్ని యథావిధిగా కొనసాగించాలి. తెలుగు దాంట్లో కలపకుండా ఉర్దూ టీచర్లు ఉర్దూ కాంప్లెక్స్లోనే కొనసాగించేటట్లు ఉత్తర్వులు జారీ చేయాలని RUTA తరఫున మేము డిమాండ్ చేస్తాం. నా పేరు లయన్ ఎంఎస్ ఇమాం బాషా, RUTA రాష్ట్ర అధ్యక్షుడు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.